దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, ఫిబ్రవరి 24. మరియు ఆ సింహాసనము ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనము. యోహాను సింహాసనము ఎదుట ప్రజ్వలించుచున్న 7 దీపములను చూచెను. ఇవి దేవుని 7 ఆత్మలు. ఇవి పరిశుద్ధాత్మ యొక్క ఏడంతల పరిపూర్ణ కార్యమును సూచించుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము. మొట్టమొదటిది ఆయన విశ్వాసియందు నివసించును, 9వ వచనము. రెండవది ఆయన జీవింపజేయును, 11వ వచనము. మూడవది ఆయన నడిపించును, 14వ వచనము. నాలుగవది దేవునిని తండ్రి అబ్బా అని పిలుచునట్లు మనకు దత్తపుత్రాత్మగా నుండును, 15వ వచనము. ఐదవది మనము దేవుని పిల్లలమని మన హృదయములో సాక్ష్యమిచ్చును, 16వ వచనం. ఆరవది దేవుని చిత్త ప్రకారము మన కొరకు ఆయన విజ్ఞాపన చేయును, 27వ వచనము. ఏడవది మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయము గలవారమగుటకు మన ప్రతి బలహీనతను జయించుటకు సహాయము చేయును, 36, 37 వచనములు. ఈ పరిశుద్ధాత్మ మనలో చేయు పని మనలను పరలోకమునకు అర్హులనుగా చేయును. మనయందు నివసించు ఆత్మ శరీర సంబంధమైన ప్రతి బంధకము నుండి మనల్ని విడిపించును, 9వ వచనము. జీవింపజేయు ఆత్మ మరణమును జయించును, 11వ వచనం. నడిపించు ఆత్మ మనలను దినదినము నడిపించును, 14వ వచనం. స్వీకృత పుత్రాత్మ మనలో నుండి ప్రతి భయమును తొలగించి దేవుని తెలుసుకొనుటకు లోతైన ప్రేమను అనుగ్రహించును, 15వ వచనము. సాక్ష్యమిచ్చు ఆత్మ మనము దేవుని పిల్లలమని వారసులమని మన ఎడల దేవునికి గల నిత్య సంకల్పమును జ్ఞాపకము చేయును, 16, 17 వచనం. విజ్ఞాపన ఆత్మ దేవుని చిత్త ప్రకారం ప్రార్థించుటకు నేర్పించును. చివరిగా ఆదరణకర్తగా నుండి మనము యేసు ప్రభువుతో కూడా సింహాసనమునందు కూర్చుండు వరకు జయము నుండి జయమునకు నడిపించును. Praise the Lord.